Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all good morning friends. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే కనుక మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 9వ తారీఖున మార్చి నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయలు, 40 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50, 60 వరకు అయితే, 70 అయితే టాప్ ధరలో ఉంది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయలు అయితే టాప్ ధరలో ఉంది అనంతపురం మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు 90 రూపాయలు టాప్ ధర. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ కలికిరి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 130 రూపాయలు, 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్. ఈరోజు టమాటా ధరలు చూసారు కదా ఫ్రెండ్స్, ఒకరోజు తగ్గుతూ ఉన్నాయి, ఇంకొక రోజు పెరుగుతూ ఉన్నాయి. అంటే పెరగటం అంటే ఎక్కువ ఏం పెరగట్లేదు, ఒక 10 రూపాయలు అటు ఇటు అంతే, ఒక 20 రూపాయలు ఆ రోజు మీద అలా పెరుగుతున్నాయి అన్నమాట. ఈరోజు అయితే కనుక ఇలా ఉన్నాయి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.